హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం శివపుర గ్రామంలో రైతు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆవులు ఆవులకు సెమెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. కిరణ్ కుమార్ రెడ్డి అన్న దగ్గర తీసుకుపోయిన సెమెన్స్ వాడడం వల్ల కోడదూడలు మంచి హైట్ రావడం జరుగుతుంది. మంచి మంచి దూడలే పుడుతున్నాయని చెప్తున్నారు. చాలా లాంగ్ నుండి కూడా వచ్చి తీసుకొని పోతున్నారండి కిరణ్ కుమార్ రెడ్డి అన్న దగ్గర. అన్న దగ్గర న్యూ కేటగిరీ విభాగానికి దిగవలసిన గిత్తలు ఉన్నాయండి. మంచి సైజు గల న్యూ కేటగిరీ గిత్తలు అండి. దిగవలసిన గిత్తలు టాప్ సైజు అరవై మూడు సైజు గల న్యూ కేటగిరీ గిత్తలండి. చూడవచ్చు మీరు. కిరణ్ కుమార్ రెడ్డి అన్న దగ్గర ఆవులకు సెమెన్స్ తీసుకువెళ్ళి వేస్తుంటారండి ఇంజక్షన్లు. ఆ ఇంజక్షన్ వేయడం వల్ల మంచి దూడలే పుడుతున్నాయని చాలా చాలా మంది చెప్పారు. ఈ యొక్క జత న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తలండి. Upcoming new category bulls. Y S R Kadapa జిల్లా మైదుకూరు మండలం శివపురం గ్రామం అండి. రైతు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర న్యూ కేటగిరీ విభాగానికి దిగవలసిన గిత్తలు, మంచి సైజు మంచి బాడీ కలిగిన న్యూ కేటగిరీ గిత్తలండి. చూడొచ్చు friends. Okay friends, thank you for watching. Thank you.